ప్రకృతి అనగా పంచభూత స్వరూపము కాదు,
The world doesn't mean the five elements alone,
పంచప్రాణ స్వరూపము కాదు, పంచకోశ స్వరూపము కాదు, పంచేంద్రియ స్వరూపం కాదు.
not five life breaths, not the five life sheets, nor the five senses.
ప్రకృతి పరమాత్మ స్వరూపమే.
The nature is the very form of God.
అట్టి సౌందర్యమైనటువంటి ఈ ప్రకృతిని, అట్టి సుందరమైనటువంటి ఈ ప్రకృతిని మానవుడు ఆకర్షించి వశము గావించుకున్నటకై అనేక విధములుగా కృషి చేస్తున్నాడు.
Man wants to have a control over this world which is so beautiful, majestic.
దీనిని ప్లేటో సత్యం, మంచితనం, సుందరం అని ట్రూత్, గుడ్నెస్ అండ్ బ్యూటీ అనేటువంటి దీంట్లో జనులకు ప్రబోధిస్తూ వచ్చాడు.
This is taught by Plato in these three words: truth, goodness and beauty.
Aristotle యొక్క శిష్యుడైనటువంటి అలెగ్జాండర్ కూడాను ఇదే తత్వాన్ని జగత్తునకు ప్రబోధిస్తూ వచ్చాడు.
The disciple of Aristotle, Alexander, taught the same philosophy to the world.
కానీ ఈ ప్రకృతికి ఈ సౌందర్యం ఎక్కడి నుంచి వచ్చింది?
Wherefrom this nature got its beauty?
God is beauty కనుకనే నేచర్ is beauty అయిపోయింది.
God is beauty, therefore nature is beautiful.
కనుక భగవంతుని యొక్క స్వరూపమే ఈ ప్రకృతి యందు ప్రతిబింబిస్తూ ఉంటుండాలి.
Therefore God is personified in this nature, reflected.
ఇట్టి ప్రకృతిని పరమాత్మని యొక్క అనుమతి లేకుండా పొందడానికి ప్రయత్నించటము, తద్వారా విఫలము కావటము, తద్వారా అనేక విధములైనటువంటి కష్టములకు, నష్టములకు, దుఃఖములకు గురి కావటము రామాయణము చక్కగా ప్రబోధిస్తూ వచ్చింది.
Ramayana teaches very well this principle. Without God's permission, man attempts to investigate the nature. Therefore he faces failure and put to loss and suffering.
భగవంతుడైన రాములను విస్మరించి ప్రకృతిని ఆరాధించి ప్రకృతి స్వరూపమైనటువంటి సీతను పొందడానికి ప్రయత్నించాడు.
They have forgotten Rama, God himself, and they wanted to exercise control, authority over the nature, Sita herself.
భగవంతుని సొత్తైనటువంటి ఈ యొక్క ప్రకృతిని ఎవడు వశం కావించుకోవడానికి సాధ్యమవుతుంది?
Nature is God's property. Who can exercise control?
ఇది కేవలం ప్రకృతిని వశం గావించుకోవటం అనేటువంటిది ఒక అజ్ఞాన విషయమైనటువంటి విషయం.
To have a control is a matter of ignorance.
ఇది వశము గావించుటకు ఎవ్వరికీ సాధ్యము కాదు.
No one can have control over nature.
కడపటికి రావణుని గతి ఏమైపోయింది?
What happened to Ravana ultimately?
తన కులమును, తమ సోదరులను, తమ పుత్రులను, తమ రాజ్యమును సర్వమును కూడాను భస్మం గావించుకున్నాడు.
What happened to Ravana? He has ruined his kingdom. His brothers died. His sons died. His relations died.
కనుకనే మొట్టమొదట ప్రకృతిని స్వాధీనం గావించుకోవటానికి పూర్వము భగవత్ అనుగ్రహాన్ని పాత్రుడు కావాలి.
Therefore, we should receive God's grace first and then think of nature later.